చూడండి ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో హై నెక్ బ్లౌజ్ కటింగ్ చూసాం కదా. మన వీడియోలో మనం దీన్ని ఎలా స్టిచ్ చేయాలన్నది, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది మీకు క్లియర్గా వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ ఎల్బో చేయనమాట. దీనికి మనము పఫ్ పెట్టుకొని పైపింగ్ వేసుకుందాం మనం దీనికి. చూడండి, ఇది సీజా వైపు ఉందన్నమాట. అయితే మనం ఈ థ్రెడ్తోని అలాగే మనకి ఈ క్లాత్తోని, పైపింగ్ క్లాత్ అండి ఇది, మన చీర ఇదే కలర్లో ఉంది కాబట్టి దీంతో థ్రెడ్ వేయమన్నారు, మనం దీంతో వేద్దాం. చూసారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ కదా, దీనికి మనం క్యాన్వాస్ తీసుకుందాం. దీన్ని ఎలా తీసుకోవాలని మీకు చూపిస్తా క్లియర్గా చూడండి. మనకు వచ్చేసి మనకి ఇది క్యాన్వాస్ తీసుకొని మనకి ఇలా మధ్య సెంటర్కి ఒక ఫోల్డ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనము ఫ్రంట్ నెక్ అనేది ఇలా తీసుకొని ఎగ్జాక్ట్గా పెట్టండి. కింది వైపు ఒక ఇంచున్నర వదిలిపెట్టేసి పై వైపు మనం కొలత పెట్టుకున్నాం కదా, పాయింట్ తక్కువ 3 ఇంచుల పైన చూసుకొని చూడండి, ఇలా ఎగ్జాక్ట్గా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మనము దీన్ని మన నెక్ ఎలా ఉందో సేమ్ అలాగే మనం డ్రా చేద్దాం. ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మీరు జాగ్రత్తగా నేను ఇలా స్టిచ్ చేస్తాను, మీరు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మన క్యాన్వాస్ అనేది మన నెక్కు వేసుకుంటే ఏమవుతుందంటే మంచి ఫిట్గాను ఎటు మంచిగా సాగకుండా మంచిగా ఎగ్జాక్ట్గా సరిపోయినట్టుగా ఉంటుంది అనమాట. ఓకేనా, చూద్దాం, కట్ చేద్దాం. చూసినా నేను కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా మనం ఎలాగ డ్రా చేసుకున్నామో అలాగనే నీట్గా కట్ చేయండి. ఇలా వేయటం వల్ల మనకి ఏంటంటే మనకి నెక్ అనేది చాలా స్టిఫ్నెస్గా ఉంటుంది, అటు సాగకుండా తర్వాత ఎటు అటు పోకుండా దానికి చాలా బాగా వస్తుందండి ఇది క్యాన్వాస్ వేసుకోవడం వల్ల మనకి. చూసారా, నేను ఇంచు దూరంలో సేమ్ అదే షేప్లో బయట వైపు కూడా కట్ చేశాను. చూడు, ఇలా వస్తుంది అనమాట. నెక్ షేప్ మనకి క్లియర్ కనిపిస్తుంది కదా. ఇదే నెక్ని మనము తర్వాత రెడీ అయిన తర్వాత చూద్దాము. అర్థమవుతుంది ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మనము ఇది ఉంది కదా, మనం లైనింగ్ క్లాత్ ఉంది కదా, దీని మీద పెట్టేసుకొని దీనికి అటాచ్ చేద్దాం. ఎగ్జాక్ట్గా మనం తీసుకొని ఇలాగా చూడండి, దీని కొలత అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ మనం మెజర్మెంట్స్ ప్రకారం తీసాం కాబట్టి నెక్ దీన్ని ఎగ్జాక్ట్గా ఎలా వస్తే అలా దాని మీద పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని జాగ్రత్తగా ఇలా ఎడ్జ్కి అటాచ్ చేయండి, లోపల వైపు ఇలా అటాచ్ చేయండి అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్ క్లియర్గా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మంచిగా అర్థమవుతుంది. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయినా సరే, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన వాళ్ళకైనా సరే మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి స్టిచ్చింగ్ అనేది. చూడండి, జాగ్రత్తగా ఇలా అటాచ్ చేసుకోండి అనమాట. చూసారు కదా, నెక్ అనేది మంచి షేప్లో కనిపిస్తుంది కదా. మనం సేమ్ అలా ఎలా ఉందో అలానే మనము అటాచ్ చేసేసుకొని మనకి ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా ఇలా కట్ చేసేద్దాం.
ఇక్కడ మనకి లోపల వైపు ఉన్న కాడ చిన్న కాట్ పెట్టేసి చూడండి, సేమ్ అలాగనే దానిలాగానే మొత్తం ఒక హాఫ్ ఇంచ్ దూరంలో మనం ఇలా మలుచుకుంటూ వచ్చేసేయాల. చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇది బోటిక్ స్టైల్లో మనము బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాము. చూడండి జాగ్రత్తగా, హై నెక్ బ్లౌజ్ అండి ఇది. సేమ్ టైం ఇలాగనే ఆల్టర్ నెక్ కూడా ఉంటుంది. మీకు అది కూడా నేను ఒక వీడియోలో చేసి కటింగ్ చేసి చూపిస్తాను అది కూడా. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా, లోపల వైపు ఇలాగా క్యాన్వాస్ని ఆనుకొని ఇలా కట్ చేయండి. మనకి లోపల వైపు పీస్ అనేది అసలు ఉంచొద్దండి, ఎందుకంటే మనము క్యాన్వాస్ బేస్ చేసుకునే తీస్తాం కాబట్టి. అర్థమవుతుంది కదా? ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఓపెన్ ఉంటుంది కదా, మనం కూడా దీన్ని రెండుగా చేసేద్దాం. ఇలా సెంటర్లో కట్ చేసేయండి. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఓకే, ఫ్రంట్ నెక్ అయిపోయింది. దీనికి బ్యాక్ నెక్ అంటూ ఏమీ లేదు కాబట్టి మనము బ్యాక్ నెక్ అనేది ఏం తీయట్లేదు. మనకు వచ్చేసి చూద్దాం. ఫస్ట్ ఇవి ఉంది కదా, ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది మనకి అటాచ్ చేద్దాం. ఫ్రంట్ నెక్ అనేది చూడండి, ఎగ్జాక్ట్గా మీరు చూసుకోవాలి. ఉల్టా సీదా తీసుకొని మనకి ఉల్టాలో ఇలా పెట్టేసి అటాచ్ చేసుకోవాలన్నమాట. చూద్దాం, ఇలా నీట్గా అటాచ్ చేసుకోండి. ఇది మనం తయారు చేస్తున్నది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ పార్ట్ అనమాట. మనకి ముందు హుక్స్ ఉన్నాయి కాబట్టి రెండు పార్ట్లుగా ఉంటుందన్నమాట. ఇలాగా అటాచ్ అనేది చాలా జాగ్రత్తగా నీట్గా చేయాలండి, ముడతలు లేకుండా చేయాలి. ఎందుకంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది చేసాం కదా, రెండోది కూడా తర్వాత బ్యాక్ మొత్తం మీకు అటాచ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీ అన్నిటిని అటాచ్ చేశాను. చూడండి, దీనికి ఫ్రంట్స్ కట్ మనకు ఉంటుంది కదా ముందు వైపు, ముందు పార్ట్లు అనమాట ఇవన్నీ. చూడండి, నేను మనకి లెంత్ ఎక్కువ అవుతుందని మీ అన్ని ముందే చేసి చూపించాను. చూడండి, నేను చేశానండి. ఇది అటాచ్ అంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది అటాచ్ చేసుకోవడం అనేది. మీరు ఇలా చేసేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు ఇంపార్టెంట్ వచ్చేసి మనము చూద్దాం. మనకి ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ కదా, చూడండి బ్యాక్ నెక్ కూడా మనకి థ్రెడ్ పైపింగ్ అనేది వేద్దాం. మనకి థ్రెడ్ పైపింగ్ అనేది సన్నగా లోపల పెట్టి వేద్దాం. ఇది థ్రెడ్ అనమాట. చూడండి, మనకి బ్లౌజ్ పైపింగ్ వచ్చేసి మనకి 12 నెంబరు థ్రెడ్ తెచ్చుకోండి, బాగుంటుంది. దీనికి పీస్ ఒక ఇంచున్నర పీస్ కట్ చేసుకొని దీంట్లో మనం థ్రెడ్ పెట్టేసి కుట్టేద్దాం. చూడండి, నేను దీనికి మెయిన్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అనేది తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను చిన్న దీనికి ఒక టిప్పు యూజ్ చేశాను దాన్ని. దీనికి మీకు చూడండి, పాదంలో మీకు కనిపిస్తుంది కదా, పాదంలో నేను ఒక పిన్ని పెట్టాను. చూడండి, ఒక్కటే పిన్ని పెట్టాను. చూడండి, ఈ పిన్ని పెట్టడం వల్ల మనకి మనకి పాదం అనేది మనకి వన్ సైడ్ అనేది వచ్చేస్తుంది, సూది అనేది వన్ సైడ్ పడుతుంది. జాగ్రత్తగా మనకి ఇది ఎలా ఎందుకు చేశానంటే ఊరికే మన పాదం మార్చడం తీయటం అనేది మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని అలా కాకుండా ఒకటే పాదం పెట్టేసి మనం ఇలా సన్నగా ఎలా కుట్టాలనేది నేను దాన్ని చేశానండి. నేను చూడండి ఇలా సన్నగా వస్తుంది చూడండి. మనకి ఈ పాదంతోనే, మెయిన్ పాదంతోనే మనం ఇలా సింగిల్ పాదం కంటే కూడా చాలా అందంగా వస్తుందండి ఇది. చూడండి నేను కుడుతున్నాను, ఎగ్జాక్ట్గా మనకు సెంటర్ సూది దగ్గర పక్కనే పడుతుంది అనమాట ఇది. నేను ఇది మనకి పాదానికే నేను దాన్ని పిన్ను పెట్టేసి సెట్ చేశానండి. చూడండి బాగా వస్తుంది చూడండి, సన్నగా కనిపిస్తుంది కదా మీకు. మీకు ఇంకా దగ్గరగా చూడాలంటే మీరు స్క్రీన్ని మీరు జూమ్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది మీకు ఎలా సెట్ చేస్తాననేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను వీలుంటే. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనకి సింగిల్ పాదం ఊక మార్చకుండా మనకి ఇది కొత్త మనం ఇలా పెట్టుకోవచ్చండి. సింగిల్ మన మెయిన్ పాదంతోనే ఇలా మనం పైపింగ్ చేసుకునేటటువంటి ఛాన్స్ ఉంది, బాగా వస్తుంది కూడా. చూడండి నేను కట్ చేస్తున్నాను చూడండి, ఇలా సన్నగా వచ్చింది కదా. దీని పక్కన పాదం మందం మనం కట్ చేసుకుందాం. ఓకేనా, థ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. ఇది బ్యాక్ ఉంది కదా చూడండి, ముందుగా మనము బ్యాక్ని చూడండి మనకి ఉల్టా వైపు అనమాట, మార్క్ కనిపిస్తుంది కదా, ఉల్టా వైపు పెట్టి కుట్టాలి థ్రెడ్ అనేది. చూడండి నేను పెడుతున్నాను కదా చూడండి, థ్రెడ్ అనేది పెట్టేసి నేను లెఫ్ట్ సైడ్ పడేలాగా నేను పెట్టుకున్నానండి ఇది పాదానికి. చూడండి ఖచ్చితంగా మనకి ఇది లెఫ్ట్ సైడ్ నడుస్తుంది అనమాట. ఈ పిన్ను మనం ఇటుపక్క పెట్టాం కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా లెఫ్ట్ సైడే నడుస్తుంది. చూడండి నేను కుడుతున్నాను కదా చూడండి, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా పెట్టాలన్నది ఎలా కుట్టాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నీకు అది చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్గా అయితే మనం ఇది హై నెక్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాం మనం. చూడండి నేను అనేది సింగిల్ పాదం లేకుండా మెయిన్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్కి మన బ్యాక్ పార్ట్కి కింది వైపు అనమాట, వెనక వైపు నేను ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత జాగ్రత్తగా మనం చూడండి, ఇది మనకి సీజా వైపు ఇలా తిప్పేసేయండి. ఇది సీజా అంటే ఇది కరెక్ట్ వైపు అనమాట, బయట వైపు ఇది. అయితే ఇలా పెట్టేసుకొని మనము లైనింగ్ని ఉల్టాలు పెట్టేద్దాం అనమాట. చూడండి ఇలా మనం తిప్పేస్తాం కదా, ఎగ్జాక్ట్గా మనం ఇలాగా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా కరెక్ట్ చూసుకోండి కింది వైపు, ఎందుకంటే మనం పై వైపు ఏమి అటాచ్ చేయలేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం నడుము వైపే అటాచ్ చేసాం కాబట్టి ఇక్కడే మనం ఇలా వేసుకోవాలి. చూడండి ఎగ్జాక్ట్ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్ మీదనే పడేలాగా మీరు కరెక్ట్గా కుట్టండి, చాలా బాగా వస్తుందండి ఇది.
పర్ఫెక్ట్గా ఎటు కదలకుండా స్ట్రైట్గా వెళ్తుంది అనమాట. మెయిన్ పాదంతోనే మనకి ఇది ఒక బెనిఫిట్ అనమాట. చూడండి, సింగిల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, కానీ మనకి ఏంటంటే ఊక మార్చకుండా ఉండటం కోసం అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఇబ్బంది లేకుండా మనకి చాలా బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, చూడండి ఎంత సన్నగా నీట్గా వచ్చింది. ఇలాగా చూసారు కదా, ఇలా మన బ్యాక్ సైడ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా కుట్టాలి. చూసారా ఎంత సన్నగా ఉందో. మనకి అనేది ఈ పాదంతో మనకి ఎగ్జాక్ట్గా సూపర్గా కుట్టొచ్చు అనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పై వైపు కూడా కుట్టేసేద్దాం. సెంటర్ పాయింట్లో చూడండి, మీకు పిన్ కనిపిస్తుంది కదా, చూడండి సెంటర్ పాయింట్లో పర్ఫెక్ట్గా మీరు ఆ థ్రెడ్ అనేది కరెక్ట్ సెంటర్లో పెడితే ఆ సూది అనేది థ్రెడ్ మీద అస్సలు పడదు అనమాట, పక్కన పడుతుంది. అందువల్ల మనకి థ్రెడ్ అనేది సన్నగా వస్తుంది అనమాట. చూడండి, మీరు స్క్రీన్ని మీరు జూమ్ చేసి చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా అనేది మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్ అది. ఓకేనా, అర్థమవుతుంది కదా? రైట్, మనకు వచ్చేసి బ్యాక్కి మనం అనేది థ్రెడ్ పైపింగ్ వేసాం, బ్యాక్ సైడ్ వేసేసాం. ఇప్పుడు మనం నెక్స్ట్ బ్యాక్ అనేది మనం అటాచ్ చేసేద్దాం. చూసారు కదా, ఇది అలా ఇలా ఇలా మనం అటాచ్ చేసేద్దాం. ఓకే, అటాచ్ చేశాను, నేను కట్ చేశాను ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ దాటేసేద్దాం. దాటేసేటప్పుడు చూడండి సెంటర్ పాయింట్ చూసుకోండి, ఇక్కడ చూడొద్దు ఎందుకంటే క్రాస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసుకొని మీరు సెంటర్ పాయింట్ పెట్టుకోవాలి. నేను పెడుతున్నా చూడండి, ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చింది. మనము బ్యాక్ డాట్స్ అనేది వేసేద్దాం. ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్ లెంత్లో వేసేయండి, ఎందుకంటే నేను కుడుతున్నా కాబట్టి నాకు అలవాటు ప్రకారం నేను వేసేసాను. మీరు ఒకవేళ అలా వేయలేకపోతే మీరు కొలత పెట్టుకొని 4 ఇంచెస్ పెట్టేసుకోవచ్చు అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్? రైట్, ఇలాగా మనం 2 డాట్స్ బ్యాక్ వేసేసాం, అయిపోయింది. నేను బ్యాక్ నెక్ డౌన్ ఎంత తీసాను మీరు చూసారు ఫ్రెండ్స్, ఆ జస్ట్ హాఫ్ ఇంచే నేను కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ రెడీ చేద్దాం. సేమ్ అండి, హ్యాండ్స్ కూడా ఇలా మీరు పెట్టేసుకోండి. ఫస్ట్ సీజాలోనే మీరు కుట్టండి అనమాట. అర్థమవుతుంది కదా? ఇదేమో దీనికి ఉల్టాలో పెట్టాలన్నమాట. థ్రెడ్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకోండి, అసలు పీసు కాకుండా లైనింగ్ అటాచ్ చేసినట్లయితే మీకు సాగకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి నేను కుడుతున్నాను. ఇది ఫస్ట్ మన లైనింగ్కి ఎగ్జాక్ట్గా పాదం మందలు కట్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా మనం తీసుకున్న దాని మీదనే ఆ కుట్టు మీదనే ఎగ్జాక్ట్గా పడుతుంది అనమాట. చూడండి, మనం ఎటు చూడాల్సిన పనే లేదు, పర్ఫెక్ట్గా చూడండి నేను కుడుతున్నాను.
ఎగ్జాక్ట్గా సూది అనేది ఎటు కదలకుండా, పాదం కదలకుండా ఎగ్జాక్ట్గా మనం అనుకున్న ప్లేస్లోనే పడిద్ది అనమాట. చూడండి అయిపోయింది. లోపల వైపు మనం లోడింగ్ చేసేసి పైపింగ్ పెట్టేసినాం. చూడండి క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇలా ఎగ్జాక్ట్గా వేసుకోవాలన్నమాట పర్ఫెక్ట్గా. మనకి శారీ అనేది రెడ్ కలర్ ఉంది కాబట్టి నేను రెడ్ కలర్తోనే నేను థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా రెండు చేతులకి మీరు ఇలా థ్రెడ్ పైపింగ్ వేయండి. ఇలాగా థ్రెడ్ పైపింగ్ వేసేసి పై కుట్టేసేద్దాం. ఓకేనా? రైట్, అంత అయిపోయింది. మనం అటాచ్ కూడా చేసేసాము. అయితే మనకి ఇది ఎల్బో చేయి కదా, ఎల్బో చేయికి దీనికి మనం ఏం చెప్పాను నేను కటింగ్లో దీనికి పఫ్ హ్యాండ్స్ ఉందని చెప్పాను. అయితే ఈ పఫ్ హ్యాండ్స్కి ఇక్కడ చూడండి, ఇక్కడ అటు 3 ఫ్రిల్స్ ఇటు 3 ఫ్రిల్స్ పెట్టాలి. నేను పెడుతున్నా చూడండి. మనం తీసుకున్న కొలతల ప్రకారము మనము 2.25 హైట్ ఇచ్చాము, పావుదుక్క 3 ఇంచులు ఎడల్పు ఇచ్చాము అనమాట. డబ్బా షేప్లో మనం ఇది తీసాం కదా, అయితే మనకి 3 3 ఫిల్స్ పడుతున్నాయి అనమాట. ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే మన చంక కూడా కరెక్ట్గా సరిపోతుందండి. చూసారుగా, ఇటు 3 ఇటు 3 వచ్చేసింది, 6 ఫిల్లు వచ్చేస్తాయి. పర్ఫెక్ట్ పఫ్ అనమాట. చూడండి ఎల్బో చెయ్యి ప్లస్ పఫ్ హ్యాండ్స్ రెడీ అయిపోయింది కదా. ఇలా రెండు చేతులు కూడా ఇలా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అర్థమైంది ఇప్పటివరకు అయితే? రైట్, హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ చేసేసాము. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్కి మనకి ఇప్పుడు ప్రిన్స్ కట్ ఉంది కదా, దీన్ని ఎలా అటాచ్ చేయాలో మీకు చూపిస్తాను. ఇది లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది. చూసారు కదా, ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా చూసుకొని మనం అటాచ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా మనం ఎక్కించుకుంటూ రావాలన్నమాట. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? మీకు ఇంకా వీడియోలు స్టిచ్చింగ్లో ఏమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్ నన్ను అడగొచ్చు. మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చండి. మీకు ఒక వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఏమన్నా మీరు నాకు అడగొచ్చు అండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై పెడతాను. ఈ ప్రిన్స్ కట్ అనేది ఎగ్జాక్ట్గా ఒక పాదం ఖర్చుతో అనమాట, జస్ట్ ఒక పావు ఇంచు ఖర్చుతో ఎక్కించాలన్నమాట. ఎక్కువ ఖర్చు పట్టద్దు, ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. అంటే మనం పాదమందం అంటాం కదా, ఆ పాదమందంలో మనం ఎక్కించాలన్నమాట. అర్థమవుతుందా? చూసారా, పర్ఫెక్ట్గా సరిపోవాలి ఇలాగా. చూసారు కదా, ఏ ముడతలు లేకుండా ఇలా నీట్గా వేయాలి. పై వైపు కింది వైపు ఎగ్జాక్ట్గా సరిపోవాలండి. అలా అయితేనే మనకి ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. అర్థమవుతుంది కదా. పై వైపు మిగిలిన కింది వైపు మిగిలినా కానీ అది కరెక్ట్గా అనేది కూర్చోదు అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్? అది మన కటింగ్లోనే చూసుకోవాలి. మీకు క్లియర్గా నీకు లాస్ట్ వీడియోలో కటింగ్ ఎలా చేయాలి, ఎంత ఎన్ని ఇంచులు పెట్టాలని మీకు క్లియర్ చూపించాక ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా చూసి నేర్చుకుంటారు అనుకుంటున్నాను. ఓకేనా? రైట్, చూసారా ఇలా ఎక్కిచ్చాను, పర్ఫెక్ట్ షేప్ వచ్చింది చూడండి. మనం కప్స్ పెట్టుకున్నా కానీ మన ఇలా బొంగ లెక్క వస్తుంది చూడండి, ముందు వైపు మనకి అట్లా ఉండాలన్నమాట. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం క్యాన్వాస్ కట్ చేసుకున్నాం కదా, ఓకే రైట్, ఈ క్యాన్వాస్ని దాని కింద పెట్టి అటాచ్ చేద్దాం. ఇది ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కరెక్ట్గా చూసుకోండి. ఆ రౌండ్లో మనం తీసుకున్నట్టే అటాచ్ చేసాం కాబట్టి దీనికి కూడా ఎగ్జాక్ట్ సరిపోతుంది. అర్థమవుతుంది కదా. ఈ రెండింటిని అటాచ్ చేద్దాం. కింద పెట్టి క్యాన్వాస్ని కింద పెట్టి అటాచ్ చేద్దాం.
ఓకేనా, నేను అటాచ్ చేసేసాను చూడండి. ఓకే, ఇలా నెక్ అనేది మీకు క్లియర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు చూడండి. అయితే ఇక్కడ మనకు డాట్స్ వేయాలి. ఇక్కడ మన ఉక్సు పట్టి కాజా పట్టి ఇక్కడ సెంటర్ డాట్ వేస్తాం కదా, అది ఇలా పెట్టేసుకొని సెంటర్ పాయింట్ చూసేసుకొని ఇలా మీరు ఇలా డాట్ వేయాలి. ఈ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు పొడుగులో పెట్టండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టండి సరిపోతుంది. పాదం మందం పెట్టినా కానీ మనకు హాఫ్ ఇంచు దానికోసం వదిలేస్తాం కదా, సరిపోతుంది అనమాట. ఇలా రెండింటికి మీరు ఇలా డాట్స్ వేసేయండి. ఓకే రైట్, ఇలా ఇట్లా పెడితే సమానంగా చూసుకోవాలి మనం. ఫ్రంట్ హుక్స్ కాజా పట్టి అనేది రెండు సమానంగా ఉన్నాయా లేవని ఒకసారి చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా. చూసారు కదా, ఇలా సమానంగా మెయిన్ డాట్స్ అయినా సరే మధ్యలో డాట్స్ అయినా సరే సమానంగా ఉంటే చూసుకోండి. ఈ రెండు వచ్చేసి మనకి కాజా పట్టి ప్లస్ ఉక్సు పట్టి అనమాట. అర్థమవుతుంది కదా. అయితే మనకి రైట్ సైడ్ అనేది రైట్ సైడ్ వైపు మనం కాజా పట్టి కడదాం. అంటే కొంతమంది ఇష్టం అండి, ఒకసారి రైట్ పెట్టుకుంటారు లెఫ్ట్ పెట్టుకుంటారు. అది మనం ఆది బ్లౌజ్ని బట్టి మనం పెట్టేసేయచ్చు, అది ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, నేనైతే రైట్ సైడ్ కాజా పట్టి కడుతున్నాను చూడండి. కాజా పట్టీకి నేను అసలు పీసాను లైనింగ్ పీసు అటాచ్ చేశానండి. ఒక 2 ఇంచులు తీసుకొని ఇలా మీరు కొలత ప్రకారం తీసుకున్నట్లయితే మనకి అందంగా చూడటానికి బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే మన కింది వైపు పై వైపు మనం పైపింగ్ చేస్తాం కాబట్టి నేనేం వాటిని ఫోల్డ్ చేయట్లేదు. అర్థమవుతుంది కదా. ఇలా మనం ముందు వేసుకున్నట్లయితే మనం జాగ్రత్తగా నీట్గా వచ్చింది అనమాట. అది పైపింగ్ చేసిన తర్వాత వేస్తే ఏమవుతుందంటే కొంచెం మందంగా మలవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా అనుకోండి మన పై వైపు కింది వైపు నీట్గా ఉంటుంది అనమాట. కట్ చేసేసి కింది వైపు పైపింగ్ చేస్తాం, పై వైపు పైపింగ్ చేస్తాం. అర్థమవుతుంది కదా. రైట్, ఇది వచ్చేసి మనకి కాజా పట్టి. అయితే మీరు అడగొచ్చు, ఒకవేళ మనం బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి మన లోపల నుంచి మనం థ్రెడ్ పైపింగ్ చేసాం కదా, మరి దీన్ని అటాచ్ చేస్తారు కదా ఎలా అని. అయితే ఫ్రెండ్స్ నువ్వు చూడేస్తే, అయితే నేను ముందు క్యాన్వాస్ పెట్టా కదా, ఈ క్యాన్వాస్ మనం పెట్టడం వల్ల ఏంటంటే మనకి పై వైపు వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. పై వైపు ఏంటంటే నేను ఒక థ్రెడ్తోని వేస్తానండి. 18 నెంబర్ థ్రెడ్ తీసుకొని నేను దాని మీద పెట్టి పైనుంచి పైపింగ్ చేస్తాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే నెక్ అనేది స్టిఫ్నెస్ బాగా ఉంటుంది. ఇప్పుడు క్యాన్వాస్ లేకుండా మన లోపల నుంచి థ్రెడ్ పైపింగ్ చేసామనుకోండి సాగినట్లుగా అట్లా వచ్చింది అనమాట. అందుకనే నేను అట్లా వేయట్లేదు, దీని పైనుంచే వేస్తాను. దీని వరకు నెక్ వరకు ఓన్లీ నెక్ వరకు పైనుంచి పెట్టేసి పైపింగ్ చేస్తాను. ఓకేనా, అర్థమైంది కదా. అయితే ఇప్పుడు మనం షోల్డర్ అనేది అటాచ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను చేస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా మీరు హాఫ్ ఇంచు ఖర్చు పట్టండి అనమాట. షోల్డర్ మీద ఖచ్చితంగా హాఫ్ ఇంచు మీరు పట్టుకొని ఇలా అటాచ్ చేసేసేయాలన్నమాట. షోల్డర్ జాయిన్ చేసేయండి. మనము నెక్ అనేది మన నెక్ పైపింగ్ అనేది మొత్తం షోల్డర్ అటాచ్ చేసిన తర్వాత పూర్తిగా రౌండ్ అయిన తర్వాతనే మనం పైపింగ్ చేద్దాం అనమాట. అర్థమవుతుంది కదా. ఎందుకంటే డివైడ్ చేసుకోవద్దండి, ఇది హై నెక్ కాబట్టి మొత్తం కలిపే మనం పైపింగ్ చేద్దాం. బ్యాకు ఫ్రంట్ కలిపి ఒకేసారి పైపింగ్ చేద్దాం. చూసారా, ఇలాగా ఈ షేప్లో మనం పైపింగ్ అనేది చూపిస్తాం. చూద్దాం చూడండి.
చూసారా, ఈ పీస్ అనేది నేను క్రాస్ పీస్ అనేది 2 ఇంచులు తీసుకున్నాను, దాన్ని ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇదంతా క్రాస్ పీస్ అనమాట, అర్థమవుతుంది కదా. మీరు కూడా ఒక 2 ఇంచులు క్రాస్లో తీసుకొని ఈ థ్రెడ్ చూసారు కదా, ఈ థ్రెడ్ కొంచెం లడ్డుగా ఉంటుంది, 18 నెంబర్ థ్రెడ్. మీకు అంతకుముందు నేను డ్రెస్ స్టిచ్చింగ్ అప్పుడు మీకు చూపించానండి ఇది థ్రెడ్. ఈ థ్రెడ్ యూజ్ చేస్తాను నేను, అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇలా పెట్టేసి దీని మీద థ్రెడ్ పెట్టాలి. జస్ట్ దీని మీద ఇట్లా పెట్టేసేయండి పాదమందం. ఈ థ్రెడ్ తీసుకొచ్చి దీని చూడండి ఇలాగా సెంటర్లో మన పాదానికి సెంటర్లో పెట్టేయండి. పెట్టేసి థ్రెడ్ సెంటర్లో వేసేయండి. ఇది కొద్ది లడ్డుగా ఉంటుంది కాబట్టి మనము ఏమవుతుందంటే సెంటర్లో వేస్తున్నాం కాబట్టి సగం అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది, మిగతా సగం బయటకు కనిపిస్తుంది. అప్పుడు సన్నగా కనిపిస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా. మీకు చూడండి, నేను కుడుతున్నాను, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు కొంచెం కనిపించకపోతే ఒకవేళ జూమ్ చేయండి, జూమ్ చేస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది నేను ఎలా కుడుతున్నాను, ఎలా పట్టుకుంటున్నాను, దాన్ని ఎలా షేప్ ప్రకారం నేను పెట్టుకుంటా వస్తున్నాను మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. సేమ్ మెజర్మెంట్స్తో కానీ ఇంకెవరైనా మెజర్మెంట్స్ పెట్టుకున్నా కానీ మీకు ఈ బ్లౌజ్ అనేది ఖచ్చితంగా నీట్గా వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ రండి గుండ్రంగా. చూసారుగా, నేను మొత్తం వేసాను చూడండి ఎగ్జాక్ట్గా. చూడండి, దీని థ్రెడ్ పక్కనే కట్ చేయండి, ఒక పాయింట్ మందం ఉంచండి, మరి థ్రెడ్ కానీ ఆనియొద్దు. ఒక పాయింట్ దూరంలో ఇలా కట్ చేయండి. రైట్, మొత్తం ఇలాగనే కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది కదా. ఇలా మనం ఇలా మలిసేసి పెట్టేస్తే నెక్ అనేది చాలా సన్నగా అందంగా వస్తుందండి. మనం ఫ్రంట్ వైపు క్యాన్వాస్ పెట్టాం కదా, ఆ స్టిఫ్నెస్ చాలా అందంగా ఉంటుందండి. మీరు నీకు స్టిచ్ చేసి చూపిస్తా చూడండి నెక్ ఎలా అంత అందంగా వస్తుందో. మనం అదే లోపల ఓన్లీ థ్రెడ్ పైపింగ్ తిప్పేస్తే ఆ ఫిట్నెస్ అనేది రాదు. ఓకేనా? చూడండి చాలా సన్నగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా మలుచుకుంటూ కుట్టుకుంటూ రండి. రైట్, చూడండి పూర్తిగా వేసేసాను. ఇలా బయట ఇలా లోపడైపు అలా ఉంటుంది అనమాట. చూడండి దానికి హెమ్మింగ్ చేసుకోవచ్చు మనం. మనకు వచ్చేసి నెక్ అనేది చూడండి, చూసారు కదా, హై నెక్ పర్ఫెక్ట్గా చాలా సన్నగా అర్థమవుతుంది కదా. చూడండి చాలా నీట్గా వచ్చేసింది మనం అనుకున్న షేప్లో. చూసారు కదా, అది హై నెక్ అండి, అది బ్యాక్, ఇది ఫ్రంట్ వైపు. చూసారు కదా, వచ్చేసింది కదా. రైట్, ఇలా ఉంటుంది. అర్థమవుతుందిగా చూడండి ఫ్రెండ్స్. ఇలా జాగ్రత్తగా మీరు చూడండి, షేప్ పట్టి లేవుగా దీనికి, ఓన్లీ ప్రిన్స్ కట్టే కాబట్టి చూడండి కాజా పట్టి ఉక్సులు పట్టి సమానంగా ఉండాలి. ఇలా నెక్ అనేది మీకు షేప్లో పెట్టుకోవాలి. చాలా అందంగా వచ్చింది, సూపర్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ ఎక్కిద్దాం. యాజ్ యూజువల్ మీకు హ్యాండ్ ఎక్కియటం తెలుసు కదా, దీన్ని స్కిప్ చేస్తున్నాను నేను. ఓకే రైట్, నేను హ్యాండ్స్ ఎక్కించానండి. చూడండి మనకి బ్లౌజ్ అనేది ఒక మంచి ఆకారంలో మీకు కనిపిస్తుంది కదా. రైట్, మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సైడ్ జాయింట్లు వేస్తే క్లోజ్ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. మీ ఇంకా మీకు ఈ స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్ ఉంటే అడగొచ్చు.
చాలా బాగా వచ్చింది నెక్ అనేది. మీరు కూడా ఇలా వేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, పఫ్ హ్యాండ్స్ పెట్టాను. చూడండి, చూసారు కదా ఈ నెక్ చూడండి, ఇటు సైడ్ మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఏ ముడతలు లేకుండా, చంకల ముడతలు అనేది ఏమి ఉండవండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమవుతుంది కదా, పర్ఫెక్ట్. ఇప్పుడు మనం వచ్చేసి సైడ్ జాయింట్ వేసేద్దాం. యాజ్ యూజువల్గా మనకి సైడ్ జాయింట్లు మీకు అంతకుముందు నేను బ్లౌజ్లో చూపించా కదండి, సేమ్ అంతే వేయండి. వీడియో లాంగ్ అవుతుందని నేను సైడ్ కుట్లు మొత్తం చూపించట్లేదు, మీకు జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను ఒకటి, సరేనా? రైట్, మనకి వేసేసాము. ఇలా పర్ఫెక్ట్గా వేసిన తర్వాత చూడండి బ్లౌజ్ తీసి చూద్దాం. హ్యాండ్స్ వేసేసాం ఇలాగా నీట్గా, ఓకేనా? రైట్, మనకని బ్లౌజ్ అండ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీకు స్టిచ్చింగ్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ నాకు చెప్పండి, ఓకేనా? ఇలా పర్ఫెక్ట్గా మీరు స్టిచ్ చేసుకోండి మెజర్మెంట్స్ ప్రకారం పక్కా కొలతలతోని. చూసారుగా అంత అందంగా వచ్చేసింది. ఓకేనా friends, thank you for watching, thank you.